అందరికీ నమస్కారం. తెలంగాణలో దాదాపు ఇరవై లక్షల కుటుంబాలు, అంటే కుటుంబ సభ్యులు ఎనభై లక్షలు ఉంటారు సార్. వీళ్ళ వీళ్ళ బాగు కోసం, వీళ్ళ సంక్షేమం కోసం వికలాంగుల సంఘాలు చేస్తున్న ఉద్యమాలు, పోరాటాలకు మద్దతుగా రాపోలు భాస్కర్ గారు హైకోర్టు అడ్వకేటు, ఆయన ప్రజల పేదలకు, పేద ప్రజల సంబంధించి ఎన్నో పిలు చేసుకుంటూ వికలాంగుల సంఘాలకు, వికలాంగుల వ్యవస్థకు నేను మీకు అండగా ఉన్నానని మరి మనం రాజ్యాధికార పోరాటంలో మన తరఫున ఒక నివేదిక తయారు చేశారు. ఆ నివేదిక ఏంటంటే, ఏదైతే మనం చెప్తున్నామో మీ ఏ ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ చెప్పిన పేజ్ నెంబర్ నైన్లో ఛత్తీస్గఢ్ మోడల్ని తీసుకున్నట్టుగా తెలంగాణలో కూడా ప్రతి పంచాయతీలో పురుషుడు స్త్రీ దాదాపు ఇరవై ఆరు వేల మందిలో మహిళలు అయితే పద పదమూడు వేల మందికి ఉపయోగం ఉంటుంది. దీనివల్ల పంచాయతీ వ్యవస్థకు బలం, గ్రామంలో వికలాంగుల సంక్షేమం, గాంధీ కళలు నెరవేరుతాయి. అంతేకాదు కాంగ్రెస్ పార్టీలో ఆయన ఒక మంచి నివేదిక తయారు చేసి ఇక్కడ మన పిసిసి గారికి ఇవ్వటం జరిగింది. ఇది చూడండి, ఓకే, మళ్ళీ ఒకసారి కొట్టండి, రెండు సార్లు కొట్టాలి, ఒకటే. పిసిసి పిసిసి గారికి ఇవ్వటం జరిగింది. అయితే ఆ రోజు ఆ రోజు పిసిసి గారు ఏం చెప్పారో చెప్పండి సార్. ఎందుకంటే వికలాంగుల తరఫున నివేదిక ఇచ్చినప్పుడు మరి పిసిసి గారు చాలా క్లియర్గా చెప్పారు. ఏమని చెప్పారు మన అడ్వకేట్ గారు చెప్తారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై లక్షల మంది డిజేబుల్స్ పర్సన్స్ వాళ్ళ యొక్క హక్కులు కాపాడాలని, ఈ చట్టం అమలు పరచాలని, ఆర్పిడి అనేటువంటి ఒక యాక్ట్ని అమలు పరచాలని, దాంతోపాటు ఈ రాష్ట్రంలో రాబోయేటటువంటి స్థానిక ఎన్నికలలో ఖచ్చితంగా ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలనేటువంటి ఒక విషయం మేము ఒక న్యాయవాదిగా ముఖ్య ముఖ్యంగా డిజేబుల్కి సంబంధించినటువంటి వాళ్ళ సమస్యల యొక్క పరిష్కారం కోసం పనిచేస్తున్నటువంటి ఒక న్యాయవాదిగా నేను మరి మీ మన ఎన్పిడి సంబంధించినటువంటి శ్రీనివాస్ గారు ఇద్దరం కలిసి కూడా ఇగో మేము P C C chief P C C chief Mahesh Kumar గారిని కలవటం జరిగింది, నటరాజన్ గారిని కలవటం జరిగింది.
ఇక్కడ మన Bhaskar గారు
ఓకే, నేను చెప్పినాం, ఇతర రాష్ట్రాల్లో ఎట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎట్లయితే ఈ ఆర్పిడి యాక్ట్ అట్లా అమలుపరిచారో, స్థానిక సంస్థలలో ఈ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఎట్లయితే అమలుపరిచారో, తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ లోకల్ బాడీలలో ప్రతి ఊర్లో ప్రతి వార్డు మెంబర్కు అన్ని ఎంపీటీసీ, జెడ్పీటీసీ, అన్ని మున్సిపల్ జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి ఎన్నికల్లో ఈ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ స్థానిక సంస్థలు, అది గ్రామాలలో కావచ్చు, మండలాల్లో కావచ్చు, జిల్లాలో కావచ్చు, జిల్లా పరిషత్లు కావచ్చు, ఈ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలని మేము మన పిసిసి మహేష్ కుమార్ గారిని, తర్వాత మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, ఏఐసిసి నాయకురాలు సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, వీళ్ళందరూ కూడా రకరకాలుగా ఎన్నోసార్లు రిప్రజెంటేషన్ చేసినాం.
అంటే స్థానిక బాడీ లోకల్ సంస్థలు, మున్సిపల్ లెవెల్, పరిషత్ కావచ్చు.
ముఖ్యంగా ఒక గ్రీన్ సిగ్నల్ ఏంటంటే ఏఐసిసి ఇచ్చినటువంటి manifesto page number eight para number ఎనిమిది ప్రకారంగా ఈ ఆర్పిడి ఎవరైతే ఉన్నారో డిజేబుల్స్ అందరికీ కూడా స్థానిక సంస్థలలో ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్స్ ఇస్తామనేటువంటిది ఒకటి ప్రభుత్వం వైపు నుంచి మనకు ఒక కాన్సెప్ట్ ఇచ్చారు పిసిసి ప్రెసిడెంట్ మహేష్ గారు. వారికి ప్రత్యేకంగా రాష్ట్ర డిజేబుల్డ్ పర్సన్స్ వైపు నుంచి ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు చెప్తున్నా.
సార్ మీరు ధన్యవాదాలు చెప్తున్నారు. ఇక్కడ మాట మా బాధ ఏంటంటే తెలంగాణలో మేము నలభై ఐదు రెండు నెలల నుండి మొత్తుకుంటున్నాం, కానీ తమిళనాడులో నిన్న బడ్జెట్ స్పీచ్లో ప్రకటించారు ప్రకటించారు వికలాంగులు పిలిపించుకుంటూ మంచి కాగలించుకుంటూ మంచి వికలాంగులందరూ స్వీట్లు తినిపించిండు.
స్టాలిన్ గారు ఆల్రెడీ ప్రకటించేశారు.
రేపు బడ్జెట్లో వచ్చిందంటే అసెంబ్లీలో బిల్లు పెడితే పదిహేను రోజులు గజెట్ వస్తుంది. ఇప్పుడు తెలంగాణ మన ఇండియాలో ఛత్తీస్గఢ్, రాజస్థాన్, చెన్నై, తమిళనాడు అవుతుంది. మరి తెలంగాణ మనం అంత ఉద్యమిస్తున్నాం. మీరు ఇంత కష్టపడి మా గురించి వచ్చి మాట్లాడిన పిసిసి గారు అయిపోయింది, సీఎం గారు లెటర్ రాసినాం అన్నారు, ఇంతవరకు కావటం లేదు. ఇప్పుడు ఏం పరిస్థితి, ఏం చేయాలి మనం?
లేదండి, రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలి పరిపాలిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, సంబంధిత మంత్రులందరినీ కూడా మేము కలిసినాం కదా, వాళ్ళందరూ కూడా చాలా పాజిటివ్గా ఉన్నారు పాజిటివ్గా ఉన్నారు.
పని కావాలి కదా.
ఒక గెజెట్ రావాలన్నా, ఒక యాక్ట్ రావాలన్నా దానికి కొంచెం టైం పడుతుంది. ఆ టైం వాళ్ళు అడిగింది.
అంటే ఇక్కడ ఒకటి సార్, మీరు అంటే మీరు అనుభవించిన మిమ్మల్ని అడిగేది అంటే టైం రావాలి, వెయిట్ చేస్తాం, కానీ పీసీసీ ప్రకటన చేయలేదు ఇంతవరకు, గవర్నమెంట్ ప్రకటన చేయలేదు ఏ తెలంగాణలో. ఇక్కడ తమిళనాడులో బడ్జెట్ స్పీచ్లు వచ్చింది, బడ్జెట్ స్పీచ్ నుంచి ఏముంటుంది, అయిపోయింది.
అయిపోయింది. బడ్జెట్ బడ్జెట్లో ప్రవేశపెట్టేది, బడ్జెట్ ప్రసంగంలో చెప్పారనంటే ఆటోమేటిక్గా
మరి ఇక్కడ ఇప్పుడు పరిస్థితి ఏంది? మీరు మళ్ళీ మా గురించి ఒక పది మంది అడ్వకేట్లను తీసుకొని పీసీసీ గారిని కలవండి సార్.
కలుస్తాం, ముఖ్యమంత్రి గారిని కలుద్దాం, ముఖ్యమంత్రి గారిని కలుద్దాం.
పది మంది మీరు ఫస్ట్ నేను ఏమంటున్నానంటే మా రిక్వెస్ట్ ఏంటంటే మన వికలాంగుల సంఘాల తరఫున పీసీసీ గారు చెప్పారు, చెప్పిన తర్వాత కూడా మూడు సార్లు కలిసాం అన్నారు కదా.
పని అయిపో పని అయిపోతుందని
మీరు ఈయన పని అయిపోతుందనక మేము ఒక నాలుగు రోజులు హాయిగా ఉన్నాం, కానీ ఇప్పటి వరకు ఏం పని కావాలి, అవతల రాష్ట్రంలో అయింది.
లేదండి లేదండి, గవర్నమెంట్ ఆ పనిలో ఉన్నది, చేయాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో పిసిసి గారు ఉన్నారు, ముఖ్యమంత్రి గారు ఉన్నారు, ఇతర మంత్రులు ఉన్నారు. ఆ క్రెడిట్ అంతా
కానీ వికలాంగులకు ఎక్కడ రిజల్ట్ అయితే కనిపిస్తుంది.
రిజల్ట్ వస్తుందండి, వస్తుంది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అన్నాక రకరకాల పనులు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, రోజువారీ డైలీ కార్యక్రమాలు ఉంటాయి.
మాది కూడా పనే కదా.
ఇది కూడా పని, కానీ ఇంతకంటే ఎక్కువ ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి. రాష్ట్రం బడ్జెట్లు మంచి చెడు
అది కాదు సార్, మాకు వికలాంగులకు అన్యాయం అవుతుంది. మీలాంటి వాళ్ళు ఒక నివేదిక ఇచ్చిన తర్వాత మేము మేము నలభై రోజుల తర్వాత బాధపడ్డ తర్వాత కూడా ఇది జరగలేదు.
మేము చూస్తామండి. ఇంకొక ఇప్పుడు రేపు రేపు ఇప్పుడు రాష్ట్ర అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు నడుస్తున్నాయి.
అవును
పద్నాలుగో తారీఖు నాడు ప్రారంభమైంది.
అవును.
పదిహేను పదహారు నిన్న ఇవాళ సెలవులు ఉన్నాయి. బహుశా ఈ నెల ఇరవై ఏడో తారీఖు వరకు కూడా బడ్జెట్ కార్యక్రమాలు జరుగుతుంది. ఈ బడ్జెట్ ఈ అసెంబ్లీ సమావేశాలలో వాళ్ళు కాక ఒకవేళ నిర్ణయం తీసుకోకపోతే నేనే చెప్తున్నా, న్యాయపరమైనటువంటి పోరాటం చేస్తాను.
ఓకే, ఇప్పుడు వికలాంగులకు బంధుగా మరి వికలాంగుల కోసం పనిచేస్తున్న సహకరిస్తున్న రాపోలు భాస్కర్ ఏం హామీస్తున్నారంటే ఖచ్చితంగా ప్రభుత్వంలో పరిశీలన ఉంది.
పబ్లిక్
ఎందుకంటే మహేష్ కుమార్ గారు ప్రత్యక్షంగా చెప్పడం జరిగింది, నేను కూడా ఉన్నాను. ఒకవేళ చేయకపోతే న్యాయ పోరాటం చేస్తున్నారు. కానీ ఒక చిన్న డౌట్ సార్ చివరిగా, న్యాయ పోరాటం అనే వరకు ఓకే అది మంచిదే, కానీ చాలా లెంత్ ప్రాసెస్. వీళ్ళకి నష్టమే ఉంది, పైసా ఖర్చు లేనిది, పైసా ఖర్చు లేదు, పక్క రాష్ట్రాలు చేస్తున్నాయి.
మనం వీళ్ళకు ఒక భయం ఉంది, వీళ్ళకు వీళ్ళకు భయం ఉంది. ఏమని, ఈ జీరో గెజిట్ పాస్ చేస్తే డబ్బులు ఎందుకు కట్టాల్సి అని చాలా జీరో ఖర్చు లేకుండా జీరో ఖర్చు లేకుండా
మరి అది చెప్పాలి కదా సార్ వీళ్ళకు, వీళ్ళకి జీరో పైసలు అని చెప్పాలి మనం.
జీరో ఖర్చు లేకుండా మంచి పేరు వచ్చేటటువంటి ప్రోగ్రాం, ప్రజలకు పనికొచ్చేటటువంటి ప్రోగ్రాం, డిజేబుల్డ్ క్యాండిడేట్స్కి ఇప్పుడు రాష్ట్రంలో ఇరవై లక్షల మంది డిజేబుల్డ్స్ ఉన్నారు.
ఇదిగో జీరో ఖర్చు, రూపాయి ఖర్చు లేదు, జీరో ఖర్చుతోటి దాదాపు సార్ మీరు లెక్క కడితే ఇరవై ఎనిమిది వేలు ఇరవై తొమ్మిది వేలు నియర్లీ.
జీరో ఖర్చు,
ఇలా ఆపు ఒక పద్నాలుగు పదమూడు వేలు పైన మహిళలే. ఇంత మంచి ప్రోగ్రామ్ని
ఖర్చు లేకుండా, ఒక రూపాయి ఖర్చు లేకుండా ఒక గెజిట్ నోటిఫికేషన్ తోటి ప్రభుత్వానికి ఇంత మంచి పేరు వస్తున్నటువంటి ఈ ఇష్యూని ఎందుకు డిలే చేస్తున్నారు అనేటువంటి కూడా మనం అర్థం చేసుకోవాలి అర్థం చేసుకోవాలి దాన్ని మనం ఒకసారి రెండుసార్లు చెబుదాం, వినకపోతే చట్టం తన పని తను చేసుకుంటూ పోద్ది.
ఎగ్జాక్ట్ మేము కూడా అదే. ఓకే,
అవసరమైతే నేనే అందరి వైపు నుంచి ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేస్తా, డైరెక్ట్ ఇప్పిస్తే అప్పుడు ఏమైందని
కానీ చేయొచ్చు సార్. అంటే ఇక్కడ చిన్న డౌట్ కూడా, ఏసీస్ అంటే political manifesto manifesto political political assurance కోర్టులో సవాల్ చేయొచ్చా?
చేయొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ చేయొచ్చు. ఏదైనా రాష్ట్ర representative, the people's representative act అని ఒక యాక్ట్ ఉంది. ఈ యాక్ట్ ప్రకారంగా ఏదైనా ఒక పార్టీ ఒక మేనిఫెస్టో ఇచ్చి మేనిఫెస్టోలో పలానా పలానా పనులు మేము చేస్తామని ప్రజలను నమ్మించి ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఆ పనులు చేయకపోతే the people are aggrieved party.
ఓకే ఓకే చేయకపోతే
ఎవరైనా ఒక ఒక ప్రజా ప్రతినిధి కానీ, ఒక సిటిజన్ కానీ, అగ్రీడ్ పార్టీ కానీ ఎవరైనా దాన్ని ఛాలెంజ్ చేయొచ్చు.
మీరు దీని మీద న్యాయ పోరాటం చేస్తే మేము ఒక ఐదు వందల వెయ్యి మందితో కూడా పిటిషన్ వేసి సంచలనం సృష్టిస్తాం. ఎందుకంటే వికలాంగుల సంఘాలకు, వికలాంగుల సమాజానికి చెప్పేదంటే ఈ అవకాశం వదలదు. పక్క తమిళనాడు చేస్తుంది, రెండు రాష్ట్రాలు చేస్తున్నాయి, రెండు నెలల తిరుగుతున్నాం.
నేను ఏమంటా అంటే
చెప్పండి సార్.
నేను ఏమంటా అంటే ఫస్ట్ వికలాంగులకు ఉండేటటువంటి ఇబ్బందులు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రిజర్వేషన్ అమలుపరచాలి, ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ అమలుపరచాలి స్థానిక సంస్థలలో అనేది ఒక ఒక రిప్రజెంటేషన్ రూపంలో మనం ఇస్తున్నాం.
ఓకే,
కానీ ప్రజలందరికీ ఈ అవసరం ఉంది అనేటటువంటి విషయాన్ని పర్ఫెక్ట్గా మన ప్రభుత్వం దృష్టికి తీసుకుపోలేకపోతున్నాం. నేను ఏమంటా అంటే అన్ని ఒక ఒక పిలుపునియండి మన వాళ్ళందరికీ కూడా. ఒక రేపు సోమవారం నాడు అన్ని జిల్లా కేంద్రాలలో ఉన్నటువంటి కలెక్టర్ ఆఫీసులకు మన ప్రతినిధులను పోయి అందరికీ ఈ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వమని ఒక రిప్రజెంటేషన్ ఇవ్వమనండి. ఇచ్చిన తర్వాత ఇంకొక పది రోజులు చూసి రేపు ఒకటో తారీఖు నుంచి ఓ పోస్ట్ కార్డు ఉద్యమం, పోస్ట్ కార్డు ఉద్యమం పదిహేను పైసలు పోస్ట్ కార్డు కనుక్కొని గౌరవ ముఖ్యమంత్రి గారికి రాష్ట్రంలో స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ఎన్నికలలో, రాబోయేటటువంటి ఎన్నికలలో ఈ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్స్ ఇవ్వండి, లేదా తమిళనాడు చేసారు, ఛత్తీస్గఢ్లో చేసారు, ఇంకో కార్డు చేసారు అని మనం చెప్తున్నాం కదా. అట్లే ఒక మెమోరాండమ్స్ రూపంలో పోస్ట్ కార్డు ఉద్యమం ఒకటి ప్రారంభం చేద్దాం.
చేద్దాం చేద్దాం. ఇప్పుడు రాపోలు భాస్కర్ గారి సలహాలు కూడా బాగున్నాయి. ఒకటి, వీళ్ళు చేయకపోతే కోర్టులో కేసేద్దామంటున్నారు. తర్వాత వికలాంగ సంఘాలు కూడా జిల్లా కలెక్టర్లో సబ్మిట్ చేయండి అంటున్నారు. మూడోది పోస్ట్ కార్డు ఉద్యమం చేద్దామంటున్నారు. ఏదేమైనా మేము కోరుకునేది ఏంటంటే ఇది ప్రొటెస్ట్ కాకుండా రాజకీయతరంగా, రాజకీయాలు ఈరోజు ప్రతిపక్షాలు కూడా అవకాశంగా మాట్లాడే అవకాశం ఇవ్వచ్చు. మన ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వము చెప్పిన పార్టీ ఏ పార్టీ అయితే చెప్పిందో ఆ పార్టీ ప్రభుత్వంలో ఉంది కావున వెంటనే చేస్తే బాగుంటుందని కోరుకుంటూ ఇప్పటి వరకు మేము శాంతియుతంగా అందరికి ఇచ్చాము. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి జూనియర్ నుంచి సీనియర్ వరకు ఇవ్వటం జరిగింది. ఇక ముందు రాపోలు భాస్కర్ గారు చెప్పినట్టు కొంచెం మనం కలిసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రయత్నం చేయాలి.
రాష్ట్ర వ్యాప్తంగా అందరు ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు. ఏ జిల్లా మంత్రులకు ఆ మంత్రులకు సమాచారం, రిప్రజెంటేషన్స్, ఏ జిల్లాలో ఏ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సంబంధిత ఎమ్మెల్యేలకు ఎమ్మెల్సీలకు రిప్రజెంట్ చేస్తారు.
లోకల్ స్థానిక వికలాంగుల సంఘాలు ఇవ్వాలి, ఎందుకంటే ఇది మంచి అవకాశం, మళ్ళీ పోగొట్టుకోవద్దు. ఇప్పుడు స్థానిక ఎన్నికలు మనకు దగ్గర పడుతున్నాయి, తమిళనాడు ఇంక ఎన్నికలు లేవు అయినా అది చేస్తున్నారు. ఓకే సార్, ఇది చాలా విషయాలు మాట్లాడాము.
అందుకనే.
ఇది ఒక విషయం మీద ముఖ్యంగా మరి రాపోలు భాస్కర్ గారు మన తరఫున ఒక నివేదిక ఇవ్వటం, ఆ రోజు ఆయన లేరు అయిపోయింది, నేను ముఖ్యమంత్రి గారికి లెటర్ రాసి రాసినాను అని చెప్పడం జరిగింది. కానీ మా బాధ ఏంటంటే పదిహేను రోజులు అయింది, మనం ఇంతవరకు దీని మీద చర్య తీసుకోలే. తర్వాత రాపోలు భాస్కర్ గారు కూడా ఆయనకున్న పరిధిలో ఒక పది మంది అడ్వకేట్లతో ఒకసారి పీసీసీని కూడా కలవాలని కోరుకుంటూ ఆ తర్వాత మిగతా స్టెప్స్ కూడా మేము వికలాంగ సంఘాలు కలిసి మీతో కోఆర్డినేట్ చేస్తుంటాం. Thank you.
UPID ఎలా అప్లై చేసుకోవాలో మీకు తెలీదా? ఎంఎస్ఎంఈ పథకాల్లో దివ్యాంగులకు ఎంత రిజర్వేషన్ ఉందో మీకు తెలుసా? సో మీ ఎదురింటి వారు మిమ్మల్ని వికలాంగులని కించపరుస్తున్నారు, వారిని మీరు ఎదుర్కోవాలనుకుంటున్నారా? న్యాయపరంగా మీరు ఎటువంటి సలహాలు కోరుకుంటున్నారు? సమస్య ఏదైనా జవాబు మన దగ్గరే ఉంది. JAVAB TV మన వికలాంగుల కోసం వికలాంగుల చేత నడపబడుతున్నది. సో మీకు ఎటువంటి సమాచారం కావాలనుకున్నా కూడా జవాబు టీవీని సబ్స్క్రైబ్ చేయండి, జవాబు టీవీని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.